నెల్లూరులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఈరోజు ధనలక్ష్మి అలంకారంలో దర్శనమిచ్చారు. మొత్తంగా బంగారు నగలు ఏవైతే ఉన్నాయో బంగారు నగలతో స్వర్ణ శోభితంగా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. రెండు కళ్ళు చాలవంటే నమ్మలేము, అంత అద్భుతంగా ఉన్నారు, దేదీప్యమానంగా వెలిగిపోతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మనతో కమిటీ మెంబర్ ఉన్నారు, వారిని అడుగుదాం. ఎన్ని నగలను వినియోగించారు, ఎన్ని కేజీల బంగారాన్ని అలంకరణ కోసం వాడారో తెలుసుకుందాం. ఎన్ని కేజీల బంగారాన్ని మొత్తంగా అలంకరణ కోసం వాడారు?
జై వాసవి. ఈరోజు దసరా కానుకగా, దసరా సంబరాల కోసంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రవణస్పేటలో వెలిసి ఉన్నారు. దీనికోసంగా భక్తులందరికీ కొంచెం స్పెషల్గా ఉండాలని దాదాపు 200 కేజీల బంగారంతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. భక్తులు చాలా తరలి వస్తున్నారు ఉదయం నుంచి. పోయిన సంవత్సరం డబ్బు రూపేణా అమ్మవారిని గుడినంతా అలంకరించాము. ఈసారి ఇంకొంచెం స్పెషల్గా ఉండడానికి బంగారంతో అమ్మవారిని అలంకరించడం జరిగింది.
అంటే 200 కేజీల బంగారాన్ని సేకరించడం అంటే చిన్న విషయం కాదు. ఎలా సేకరించారు?
కేవలం నిజంగా చెప్పాలంటే ఆర్యవైశ్యులు అందరి సంకల్పం అనుకున్నారు, సాధించారు. నిజంగా అందరూ సహకరించారు దీనికి. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మా బంగారం ఇస్తాము, మేము ఇస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకొచ్చారు. నిజంగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అందరూ బాగా సహకరించారు, చాలా ఆనందంగా ఉంది.
అదేవిధంగా సెక్యూరిటీ కూడా ప్రధాన సమస్యగా మారుతుంది. ఇంత 200 కేజీస్ గోల్డ్ అంటే సెక్యూరిటీ విషయంలో ప్రధానంగా ఎలాంటి చర్యలు చేపట్టారు?
సెక్యూరిటీ పరంగా ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది రానియకుండా చాలా జాగ్రత్తలు. వాలంటీర్లు అడుగడుగునా అడుగడుగునా దాదాపు 45 నుంచి 55 మంది వాలంటీర్లు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి దగ్గర ఉన్నారండి.
అదేవిధంగా బంగారం అంటే మీరు అన్నారు అందరి దగ్గర సేకరించామని, దాని విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారా? ఎవరిది ఏ అంటే మిస్ మ్యాచ్ కాకుండా ఉండాలి?
ఖచ్చితంగా అండి, అందులో అసలు నో డౌట్. అసలు ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎవరన్నా వచ్చి మా బంగారం ఇస్తాము అనగానే దానికి తగ్గట్టు ఆధార్ కార్డ్ జెరాక్సు, బంగారం విలువైన ఫోటో, దానికి తగిన వెయిట్, ఆ వెయిట్ స్లిప్ వాళ్ళ దగ్గర మన దగ్గర ఒక కాపీ పెట్టుకోవడము, దానికి ఒక ట్యాగ్ వేసేసి ఆ సీరియల్ నెంబరు, ఈ మూడిట్లో ఒకటి మిస్ అయినా రెండు ఉపయోగపడతాయి, రెండు మిస్ అయినా ఒకటి ఉపయోగపడుతుంది. అందులో ఏ సందేహం లేదండి. అట్లా అని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కరు మేము ఇస్తాం మేము ఇస్తాం అని కూడా మనం తీసుకోలేదు. ఒక లిమిట్ అనేది పెట్టుకున్నాము, ఆ లిమిట్ వరకే మనం కలెక్ట్ చేసాము. మన గోల్డ్ జాగ్రత్త చేయాలి, వాళ్ళకి ఏదో ఇవ్వాలంటే జాగ్రత్త ఉండాలి కాబట్టి ఒక లిమిట్ వరకే మనం 200 కేజీల వరకే మనం టార్గెట్ పెట్టుకొని దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నాము.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముక్కాల ద్వారకానాథ్ గారి కృషి ఏ విధంగా ఉందంటారు?
ముక్కాల ద్వారకానాథ్ గారి కృషి అని అసలు మొత్తం ఆయనేనండి. A to Z start అయిన కాడి నుంచి ఎండింగ్ వరకు ఆయన ఎలా చెప్తే అలా నడుచుకుంటానే వెళ్తున్నాము. ఈ 9 రోజులు, ఈ 10 రోజులు ప్రతిరోజు ఆయన వెంటే నడుస్తాము. ఆయన మాటే వేదము, దాంట్లో తిరుగులేదు అసలు. ఆయన ఎలా చెప్తే అలాగే భక్తులు కూడా సహకరిస్తున్నారు, కమిటీ మెంబర్లు కానీ ప్రతి ఒక్కరూ ఆయన ఎలా చెప్తే అలాగా నాయకుడు అనేదానికి ఒక అర్థం.
అంటే గతంలో తీసుకుంటే ధనంతో అలంకరణ చేశారు, ఈసారి నగలతో చేయడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా?
ప్రత్యేకమైన కారణం అంటే ధనలక్ష్మి అలంకారం కాబట్టి ఈరోజు గోల్డ్తో చేయడం జరిగింది. అంతే, ప్రత్యేకంగా ఒక రీజన్ అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా అని ప్లానింగ్ అంతేనండి.
జై వాసవి. నెల్లూరు నగరంలో పప్పుల వీధిలో వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు మొదలైన మొదలు రోజు నుంచి కూడా వివిధ రకాల అలంకారంతో అమ్మవారికి జరుగుతూ వచ్చింది. ఈరోజు ధనలక్ష్మి అలంకారంలో భక్తుల యొక్క నగదుతో అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. ఈ 6 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందారు. రేపు మూల నక్షత్రం సరస్వతి అలంకారం, పుస్తకాలతో అలంకారం ఉంటుంది. ఎల్లుండి నిమ్మకాయలు, తర్వాత రోజు వచ్చి చెరుకుతో అలంకారం ఉంటుంది. మీ ద్వారా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి కుల మతాలకు అతీతంగా అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
గతంలో క్యాష్తో ఏదైతే అలంకరణ చేశారో అది ప్రత్యేక అలంకరణగా మారింది. చాలామంది పుర ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఈసారి నగలతో అంటే చాలామంది భక్తుల దగ్గర సేకరించినటువంటి నగలతో అమ్మవారికి అలంకరణ చేశారు. బంగారు శోభితంగా అమ్మవారు అయితే దేదీప్యమానంగా వెలిగిపోతున్నారని చెప్పొచ్చు. కెమెరామ్యాన్ వంశీతో హుసేన్, సుమన్ టీవీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.